నమస్తే friends, welcome back to amma cheti kammadanam. ఈరోజైతే మేము రావులపాలెం వచ్చాము. రావులపాలెం రెస్టారెంట్కి వచ్చామన్నమాట. చూడండి, ఇదంతా రావులపాలెం అన్నమాట. ఈ రావులపాలెం అయితే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇక్కడైతే ఫ్లవర్స్ చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి అన్నమాట. ఏ ఫ్లవర్స్ అయినా తక్కువకి వస్తాయి. అందరూ వచ్చి ఫ్లవర్స్ కొనుక్కుంటారనమాట. ఇక్కడ ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ కొనుక్కుని వెళ్తారు, తక్కువ కాస్ట్కి వస్తాయని. చూడండి, చామంతులు, గులాబీలు, జాజులు, మల్లె పువ్వులు, అన్ని ఫ్లవర్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. ఇక్కడ ఫ్లవర్స్ చాలా తక్కువకి వస్తాయి. ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఫ్లవర్స్ కొనుక్కుని ఊర్లు వెళ్తూ ఉంటారనమాట. ఇప్పుడైతే మనం రెస్టారెంట్కి వెళ్దాము, పదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెస్టారెంట్కి వచ్చేసాము. హిందూ రెస్టారెంట్కి అయితే వచ్చేసామన్నమాట. మేము సండే రోజు అనమాట. సండే రోజు బయటికి వెళ్ళి తినొచ్చని మా పిల్లలంటే ఈ రెస్టారెంట్కి వచ్చామన్నమాట. ఇప్పుడైతే మేము ఏమేమి ఫుడ్ కావాలో ఆర్డర్ ఇచ్చుకుని వస్తామన్నమాట. మనకి ఇక్కడ Kunda biryani చేసిస్తాడు, కుండలో చేసిస్తాడనమాట, ఫ్రెష్గా వేడి వేడిగా. చూడండి, హిందూ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడైతే కుండలో biryani చేస్తున్నారు. వేడి వేడిగా ఉంటుందన్నమాట. మనం ఆర్డర్ ఇచ్చుకున్న వెంటనే ఇలా కుండలో చేసిస్తారు Kunda biryani. రావులపాలెం అంటేనే biryani ఉంటుందన్నమాట. చాలా ఎక్కువ Kunda biryani అంటే రావులపాలెమే. ఇంకా ఎవరు వచ్చినా సరే ఈ Kunda biryani పట్టుకెళ్తారనమాట. ఏ ఊరు నుంచి వచ్చినా సరే ఇలా వేడి వేడిగా Kunda biryani చేసిస్తారు మనం ఆర్డర్ ఇచ్చిన వెంటనే.
ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద కడాయిల్లో చికెన్ ఫ్రై చేస్తారనమాట. ఇక్కడ biryani చాలా టేస్టీగా ఉంటుంది. చాలా రకాలు రెసిపీస్ ఉంటాయన్నమాట. బిర్యానీలు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మేమైతే biryani ఆర్డర్ ఇచ్చాము. మేమైతే ఆర్డర్ ఇచ్చిన biryani అయితే వచ్చేసింది. మేమైతే chicken biryani తీసుకున్నాము, మొగలై biryani తీసుకున్నాము, మటన్ గోంగూర biryani తీసుకున్నాము. ఇప్పుడైతే మాకు వడ్డిస్తున్నారనమాట. మా పాప అయితే సండే వస్తే చాలు బయటికి వెళ్దామని వాళ్ళ డాడీతో గొడవ పెడుతూ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా ఒక్కొక్కసారి బయటికి తీసుకొస్తూ ఉంటాము మా పిల్లలిద్దరిని. ఇలా బయట తింటారనమాట. అంటే ఎప్పుడు బయట తినరు, అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటారనమాట. ఇలా biryani తినడం కోసం బయటకు వస్తే మా పాపకు చాలా ఇష్టం అనమాట. ఇలా రెస్టారెంట్లో తినడం చాలా ఇష్టం, చాలా బాగుంటుంది రెసిపీస్ అని చెప్తుంది. ఈ రావులపాలెం తీసుకొస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోతుంది అనమాట. చూడండి, గోంగూర మటన్ biryani అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీస్ అన్నీ మాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. మేమైతే చికెన్ దమ్ biryani తీసుకున్నాము, మొగలాయి biryani తీసుకున్నాము, గోంగూర మటన్ biryani తీసుకున్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి ఇవన్నీ. మాకైతే ఇవన్నీ కొంచెం ఎక్కువైపోయాయి అన్నమాట. సాయంత్రం కోసం ప్యాకింగ్ కూడా చేయించేసుకున్నాము. సగం మిగిలిపోతే ఆ వేస్ట్ చేయటం ఎందుకని అలా ప్యాకింగ్ చేయించేసుకుంటాం అన్నమాట. మేము కొంచెం ఎక్కువ రెసిపీస్ తీసుకున్నప్పుడు చాలా ఎక్కువ మిగిలిపోతూ ఉంటుంది కదా, అప్పుడు ప్యాకింగ్ చేయించేసుకుంటాం అన్నమాట. మనం రెస్టారెంట్కి వచ్చినప్పుడు మనం తీసుకున్న biryani చాలా మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా వదిలేస్తే వాళ్ళు పడేస్తారు. ఎందుకు అలా వేస్ట్ చేయటం, మనం ప్యాకింగ్ చేయించేసుకుని పట్టుకెళ్తే మనం ఎవరికైనా ఇవ్వచ్చు, అలా ఉంటుందని మేము అలా ప్యాకింగ్ చేయించేసుకుంటాం అన్నమాట, అలా వేస్ట్ చేయకుండా. ఈ biryani అయితే చికెన్ దమ్ biryani అనమాట. చాలా బాగుంది టేస్టు. పీస్ ఇలా పట్టుకుంటే చాలు అలా మెత్తగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంది. మాకైతే biryani తినడం అయిపోయిన తర్వాత మేము ఐస్ క్రీములు కూడా ఆర్డర్ ఇచ్చామన్నమాట. మా పిల్లలిద్దరూ అయితే స్లోగా తింటున్నారు.
ఇప్పుడైతే ఐస్ క్రీమ్లు కూడా వచ్చేసాయి. కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నాం. కోన్ ఐస్ క్రీమ్ అయితే టేస్ట్ చాలా బాగుంది. మేము ఇలా రెస్టారెంట్కి వస్తే ఐస్ క్రీమ్ తినకుండా వెళ్ళమన్నమాట. ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో, చాలా గ్రీన్గా చాలా బాగుంది. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది కదా చూడండి. ఈ హిందూ రెస్టారెంట్ దగ్గర అయితే ఈ ప్లేస్ మాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే amma cheti kammadam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.